హలో అండి, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి పప్పు చెక్కలు చేశానండి. చాలా క్రిస్పీగా ఈజీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. మరి పండగ అంటేనే పిండి వంటలు కదండి. చూస్తున్నారు కదా పప్పు చెక్కలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. కొన్ని టిప్స్ పాటించి వీటిని చేసామనుకో చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. అలాగే మనం ఇంట్లో పకోడా చేసుకోవడానికి ఎంత టైం పడుతుందో అంతే టైంలో చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మరి వీడియో మొత్తాన్ని చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా పెసరపప్పును తీసుకొని వాటర్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని తర్వాత వాటర్ వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మీరు శనగపప్పును కూడా వేసుకోవాలంటే ఇదే టైంలో వేసుకుని నానబెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా అల్లాన్ని, 2 పచ్చిమిరపకాయలని, కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి బియ్యం పిండి తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఇంతకుముందు మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే పావు స్పూను వామును వేసుకుని ఇందులోకి కొద్దిగా పసుపుని, కారాన్ని, అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఇందులో నేను నెయ్యిని వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని వేసుకోండి, లేదా వేడిగా కాంచిన ఆయిల్ని వేసుకోండి. అంటే ఆయిల్ని కానీ బటర్ని కానీ నెయ్యిని కానీ ఏదైనా కానీ ఒక 2 స్పూన్స్ తీసుకొని వేసుకొని మొత్తం అంతా పిండి ఇలా కలుపుకోండి. చూసారు కదా, ఇలా పిండి అనేది ముద్దగా అవ్వాలండి పట్టుకుంటే. ఇలా బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇది తడారకుండా పైన ఒక కవర్ని తడి చేసుకుని మూత పెట్టుకోవాలండి ఎక్కువ పిండి ఉన్నప్పుడు. ఇలా తడి ఆరకుండా చూసుకున్నప్పుడే మనకి పప్పు చెక్కలు అనేది కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. లేదంటే అవి గట్టిగా వస్తాయి. అందుకే తడి ఆరకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒకేసారి ఇలా పెట్టుకొని పైన పాలిథిన్ కవర్ వేసుకొని ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెతో వత్తుకుంటే ఈజీగా మనం ఒకేసారిగా ఎన్ని పప్పు చెక్కలనైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన పాలిథిన్ కవర్ని ఈజీగా తీసేయవచ్చు. ఇందులో నుంచి ఈ పప్పు చెక్కల్ని రెడీ చేసుకున్న పప్పు చెక్కల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకొని అన్నిటిని ఒకేసారిగా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. మరీ హీట్ కాదండి, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇలా హీట్ చేసుకుని ఇందులోకి వీటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఆయిల్లో నుంచి తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా కరకరలాడుతూ ఉండే పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఈ పప్పు చెక్కల్ని ఒక్కొక్క సైడు ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. మా సైడ్ వీటిని పప్పు బిళ్ళలు అంటారు. ఆ పేరు చెప్తే ఇక్కడ ఎవరికి తెలియదని నేను పప్పు చెక్కలు అని మెన్షన్ చేస్తానండి. మరి మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్స్ లో తెలియచేయండి. మీరు వీటిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.